Welcome to our channel Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి వివరాలు తెలుసుకునే ముందు మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే APPSC group two complete test series కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు వేల ఎంసీక్యూస్ ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్ తోటి మనకు కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కి, అదేవిధంగా the best course అయినటువంటి current affairs, current economy, current polity course two fifty రూపీస్కి, కంప్లీట్ గ్రూప్ టూ కోర్స్ కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి లభిస్తుంది. అదేవిధంగా మన లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అంటే రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో group one, group two, group four ఉద్యోగాలకు, అదేవిధంగా ఎండోమెంట్ ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఇంటిగ్రేటెడ్ డిజైన్ చేయడం జరిగింది. దీని వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. కంప్లీట్ కంటెంట్ అయితే మనం అందిస్తాము. మెటీరియల్, షెడ్యూల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, వీక్లీ టెస్టులు, బిట్ బ్యాంకులు, ఏ టు జెడ్ కంటెంట్ అందిస్తాం. ఫీజు రెండు వేలే ఉంటుంది. వ్యాలిడిటీ మాత్రం రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాం. కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి అసలు విషయానికి వెళ్ళినట్లయితే ఏపీపీఎస్సి మనకి ఏపీలో ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి పరిస్థితి చూసినట్లయితే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా స్తబ్దతగా అయితే ఉన్నటువంటి ఉంది, మనం గమనించవచ్చు. ఏ విధంగా అంటే ఏపీపీఎస్సి గ్రూప్ టూ సంబంధించి మెయిన్స్ ఎప్పుడనే దాని మీద ఒక క్లారిటీ లేకుండా, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్స్ విషయంలో కానీ, లేదంటే మన పోలీసు ఉద్యోగాలు కొత్త నోటిఫికేషన్, ఆల్రెడీ ఉన్నటువంటి నోటిఫికేషన్లో క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ పరిస్థితి, దేనికి సంబంధించి ఒక సరైనటువంటి అప్డేట్ లేకపోవడం వల్ల అభ్యర్థులంతా కూడా డీలా పడిపోవడం అయితే జరిగింది. ఒక డిఎస్సి ఆస్పిరెంట్స్కి మాత్రమే కొద్దిగా ఆనందం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి మనకి నారా లోకేష్ గారు ఒక కీలకమైనటువంటి ప్రకటన అయితే నిన్న చేయడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ పేపర్ క్లిప్పింగ్ అయితే నేను ఇస్తాను, చూడండి. సో మరి ఏంటి అంటే జాబ్ క్యాలెండర్ ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము నిలబడి ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. ఉన్నటువంటి జాబులన్నీ కూడా ఆ సంవత్సరంలో ఉన్నటువంటి జాబులన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ద్వారానే భర్తీ చేస్తాము. జాబ్ క్యాలెండర్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి ఆయన క్లియర్గా మళ్ళీ మెన్షన్ చేశారనమాట. మీరేదో అపోహలు పెట్టుకొని ప్రిపరేషన్ వచ్చాక స్టార్ట్ చేద్దాం, నోటిఫికేషన్ వచ్చాక స్టార్ట్ చేద్దాం అని చేస్తే తర్వాత నోటిఫికేషన్ వచ్చాక ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని అడుగుతాం, పోస్ట్ పోన్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టేస్తే బాగుండని అంటాం. ఇట్లాంటి కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. ఏం కాకుండా నోట్ ఆయన పదే పదే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఇవ్వకపోతే ఏం జరుగుద్దో వాళ్ళకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తారు. ఇక్కడ చెప్పారు కూడా, మళ్ళీ ఒకసారి దాన్ని ధృవీకరించారు కాబట్టి జాబ్ క్యాలెండర్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అందులో ఏ ఏ ఉద్యోగాలు ఉండబోతున్నాయి, వాటి యొక్క ప్రొఫైల్స్ ఏంటి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది కంటిన్యూస్గా ఇక మొదట మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. మీరు న్యూ ఆస్పిరెంట్స్ అయ్యండి, ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. ఒక పాజిటివ్ దృక్పథంతో ఏ ఏ జాబ్స్ రాబోతున్నటువంటి దాని మీద కంప్లీట్ గైడెన్స్తో మన వీడియోస్ అయితే చేయబోతున్నాము. ఇక దాంతో పాటుగా నెక్స్ట్ మనకి డిఎస్సి ఏదైతే ఉందో డిఎస్సి ఖచ్చితంగా ఈ ఈ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ కల్లా, అంటే ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ కల్లా డిఎస్సిని పూర్తి చేసి కొత్త టీచర్ ఉద్యోగాలు జూన్ ట్వెల్వ్ కల్లా కొత్త ఉద్యోగాలు అనేటువంటివి డిఎస్సికి టీచర్స్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని ఆయన క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. కాబట్టి దీన్ని బట్టి మీకు ఏం తెలుస్తుందంటే నిరుద్యోగులు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్లో కొనసాగించాలి, ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయాలి తప్ప వచ్చాక చూద్దామంటే లాస్ అయిపోతారు. కాబట్టి ఇది మంచి ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. లాస్ట్ టైం గ్రూప్ టూ పోయిన వాళ్ళు, ప్రిలిమినరీ పోయిన వాళ్ళు ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ కోసం ట్రై చేయండి. గ్రూప్ ఫోర్కి ట్రై చేయండి, ఎండోమెంట్స్కి ట్రై చేయండి. పోలీస్ ఆస్పిరెంట్స్ లాస్ట్ టైం పోయిన వాళ్ళు ఇప్పుడు మొదలు పెట్టండి. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తారు, అన్ని ఉద్యోగాలు భర్తీ అవుతాయి. కాబట్టి ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవుదామని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని మంచి కంటెంట్ అతి తక్కువ ప్రైస్కి లభిస్తుంది, తీసుకోండి.